హాయ్ ఫ్రెండ్స్, నూతన గృహము ఏ విధంగా నిర్మించుకోవాలా కరెక్ట్గా వాస్తు ప్రకారం అని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా ఇట్లా పాత గృహం అంతా పడగొట్టిన వీడియో నిన్న పెట్టినాం చూడండి. ఆ తర్వాత తొమ్మిదవ తేదీ శ్రావణ మాసం ఈ భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది మన నూతన గృహానికి. అంతటి నుంచి మనం కడ్డీలు, టాటా కడ్డీలు వాడడం జరిగింది. ఎంత ఖర్చు అవుతుంది, ఏం కథ అనేది పిన్ టు పిన్ను ఖచ్చితంగా అంటే చెప్పడం జరుగుతుంది. లీస్ట్తో సహా కంకరకైనా ఇసుకైనా ఏ దానికైనా కూడా.
పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. నానావిధ దివ్య పువ్వు పువ్వు వేసేసేమ్మ. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. కాణిపాక విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపం తిప్పండి ఇద్దరు పట్టుకొని. వనస్పత్రిభైర్వైనానా గంధై ధూపం ఈయనకు మాత్రమే, ఇవి మళ్ళీ వస్తాయి, మళ్ళీ కలిసి మళ్ళీ శంకు వేస్తాయి. వనస్పత్రిభైర్వైనానా గంధై ధూపమాగ్రాపయామి. ధూపధూపాన సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. సాజ్యంత్ర సంయుక్తామనినాయ చమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. గంధద్వారాంధ్రాదర్శ్యాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రీం గంధాన్ ధారయామి. ఆయనే తే పరాయణే దుర్వారోహంతు పుష్పనీః హరిద్రస్య పుండరీకాని సముద్రస్య సుధాయనే అలంకరణార్థం సమర్పయామి.
ఇప్పుడైతే కన్నా కంకరకు ఒక ఆరు ట్రిప్పులు,
కుంకుమచూర్ణాక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇసుక యాభై ట్రిప్పులు,
మనసులో గం గణపతయే నమః అనుకుంటూ గణపతయే నమః ఇట్లా వేస్తూ ఉండండి.
కడ్డీలు స్లాబ్ వరకు చేయడం జరిగింది.
ఓం భూః గణపతి మావాహయామి.
మూడు లక్షల
ఓం భువః గణపతి మావాహయామి.
ఆరు వేల రూపాయలు కడ్డీలకు,
ఓం భూర్భువస్వః గణపతి మావాహయామి. మహాగణపతి దేవత ఓం సుముఖాయ నమః.
కంకర మూడు వేల రెండు వందల రూపాయలతో ఆరు ట్రిప్పులకు లెక్కాచారం చేసుకోండి.
ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ఇసుకకు మనం బాడిగా కూళ్ళు మాత్రమే, ఇసుక అయితే ఫ్రీగానే లభించడం జరిగింది మన వరకు అయితే కనుక.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం దివ్యరూపాయ నమః. ఓం త్రయంబకాయ నమః. ఓం రఘునాయకాయ నమః.
మొత్తం అంతా లీస్ట్తో సహా ఎంత అయింది ఏం కథ డబ్బులన్నీ చేయడం జరుగుతుంది.
ఏకాగ్నికాలాయ నమః. కాలాయ రుద్రాయ నమః. నీలకంఠాయ నమః. మృత్యుంజయాయ నమః. జగదీశ్వరాయ నమః.
సదరము ముప్పై నాలుగు వేల రూపాయలతో బేల్దారికి ఒప్పించడం జరిగింది.
సదాశివాయ నమః. ఓం శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీ.
ఇంకా నైంటీ డిగ్రీస్లో ఖచ్చితమైన కొలతల్లో వాస్తు ప్రకారం ఎలా కడతాము ఏం కథ, ఈ విధంగా కట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది అనేది కూడా ముందు ముందు వీడియోలో మీరే తెలుసుకుంటారు. ఇప్పుడు పిల్లర్స్ పోసి పిల్లర్స్ నిలబెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ గుణాదుల వరకు, ఇంకా ఎల్లుండి నుంచి గుణాదులు కూడా ప్రారంభమవుతాయి. ఇక్కడ నుంచి ఎంత ఖర్చు వస్తుంది, మళ్ళీ లోపల ఇంటీరియర్కి ఎంత ఖర్చు వస్తుంది అనేది కామెంట్ చేసి చెప్పండి. సుమారుగా మన బడ్జెట్ అయితే యాభై లక్షలు అనుకున్నాము, ఇంకా ఎంత అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.